ఆ పిల్లాడికి తెలియాలి అని చెప్పి సముద్ర గట్టున ఉన్నటువంటి ఒక పల్లెటూరుకి తీసుకెళ్లాడు. అక్కడ పిల్లలందరూ కూడా రోడ్డు మీద ఆడుకుంటున్నారు. ఆ పల్లెల్లో ఉన్న వాళ్ళు మంచాలు బయటేసి పడుకుంటున్నారు. ఆ పల్లెటూరు మొత్తం చూపించి ఆ కుమారుని ఇంటికి తీసుకెళ్లి, నాయన నీకేం అర్థమైంది? నాన్న, లక్ష రూపాయలు పెట్టి ఒక కుక్కను మనం కొనుక్కుని మన ఇంట్లో జాగ్రత్తగా చూసుకుంటున్నాం, ఎన్ని కుక్కలున్నాయో వాళ్ళకి. నాన్న నేను ఆడుకోవాలి అని చెప్పి ఆ నీళ్ళ తోటలోనే ఆడుకోమంటున్నా, వాళ్ళ ఇంట్లోంచి బయటకు వస్తే చాలు పెద్ద సముద్రం వాళ్ళ కళ్ళ ముందు ఉంది డాడీ. డాడీ మనతో ఎవరు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, పక్కింటోళ్ళు మాట్లాడరు, ఎదురింటోళ్ళు మాట్లాడరు, ముందింటోళ్ళు మాట్లాడరు, మనం మనం మనమే మాట్లాడుకుంటాం. కానీ వాళ్ళు చూడు డాడీ ఎంత చక్కగా బయటకు వచ్చి అందరూ ఒక చోట చేరి ఎన్ని కబుర్లు చెప్పుకుంటున్నారు. మన గదిలో చీకటి ఉండకూడదని చెప్పి బెడ్ ల్యాంప్ పెట్టుకుంటాం, చక్కని చందమామే వాళ్ళకి బెడ్ ల్యాంప్ గా ఉంది డాడీ. మన రూమ్ లో నక్షత్రాలు కనిపించట్లేదు కాబట్టి సీలింగ్ లో కృత్రిమ నక్షత్రాలు పెట్టావు, కానీ వాళ్ళు చక్కగా పడుకుంటే ఆకాశంలో నక్షత్రాలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి డాడీ. పూల మొక్కలు నాటించావు, చిన్న గార్డెన్ ఉండాలని చెప్పి ఆ ఊర్లో ఎక్కడ చూసినా మొక్కలే డాడీ. నాకు అర్థమైంది డాడీ. ఏమర్థమైందిరా? మనం చాలా పేదవాళ్ళం డాడీ, వాళ్ళు చాలా ధనవంతులు డాడీ. ఆ పల్లెటూరులో ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు, ఒకరి పట్ల ఒకరికున్న ఆప్యాయత అనురాగము ఎక్కడుందండి పట్టణాల్లో? పక్కింటి వాళ్ళు ఎవరైనా చచ్చిపోతే వీళ్ళు పట్టించుకోవట్లా. ఆ అపార్ట్మెంట్లో ఎవరైనా చచ్చిపోతే కనీసం శవాన్ని కూడా అక్కడ రానివ్వట్లా. మన గ్రామంలో ఎవరైనా ఒకరు చనిపోయారంటే ఊరంతా కూడా సమాధి కార్యక్రమంలో పాలు పంచుకుంటుంది కదండి. పట్టణాల్లో పట్టుమని పది మంది కూడా హాడి మోయటానికి కూడా రావటల్లా. ఏమిటండి ఈ రోజు మన పట్టణాలు నేర్పిస్తుంది?